ఎప్పుడు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినా దక్షిణాది రాష్ట్రాల మీద వివక్ష చూపించడం, దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువ పన్నులు వస్తూ ఉన్నా కూడా వాటన్నింటిని ఉత్తరాదికి మళ్లించేసి దక్షిణాది ప్రజలు, దక్షిణాది రాష్ట్రాల మీద తీవ్రమైన వివక్ష చూపిస్తూ రావడం ఎప్పటి నుంచో ఉండేదే. ఇంతకు ముందు కాసింత అది తక్కువగా ఉంటూ ఉంటుండే, ఉన్నా కూడా ఇప్పుడంత లేకుండా ఉంటుండే. కానీ ఎప్పుడైతే పూర్తిగా నియంతృత్వ మైండ్ సెట్ ఉన్నోళ్ళు, అహంకారపూరితమైన మైండ్ సెట్ ఉన్నోళ్ళు, పూర్తిగా ఉత్తరాది ఆధిపత్యాన్ని అనువనువా నింపుకున్న మైండ్ సెట్ ఉన్నోళ్ళు కేంద్రంలో ఇప్పుడు కీలకంగా వాళ్ళే లీడ్ చేస్తున్న తర్వాత దక్షిణాది రాష్ట్రాల మీదే కాదు, దక్షిణాది భాషల మీద కూడా తీవ్రమైన ఒక రేంజ్లో వివక్ష అనేది కొనసాగుతూ వస్తూ ఉంది. ఈరోజు కూడా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద స్పందించినటువంటి Bengaluru rural Congress MP, Karnataka deputy chief minister DK Shivakumar తమ్ముడు కూడా అయినటువంటి డికే సురేష్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటిది, దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువ పన్నులు వస్తూ ఉన్నా దక్షిణాది రాష్ట్రాలకు నిధులు ఇవ్వడంలో ఇంత వివక్ష ఏంటి, గ్రాంట్స్ విషయంలో కూడా ఇంత వివక్షణ, మా భాష విషయంలో కూడా ఇలానే కేంద్ర ప్రభుత్వానికి పథకాలకు పేర్లు పెడతారు, అన్నీ హిందీ డామినేటెడ్, సంస్కృతం డామినేటెడ్ పేర్లు పెట్టుకుంటూ పోతారు. గ్రాంట్స్ విషయంలో కూడా తీవ్రమైన వివక్ష చూపెడుతూ ఉన్నారు. పన్నులు ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి, అన్నీ ఉత్తరాదికి ఎందుకు మళ్ళిస్తూ ఉన్నారు, ఇది ఇలాగే కొనసాగితే మాకు ప్రత్యేక దేశం డిమాండ్ అనేది అనివార్యమవుతుంది. ఇది మేము చాలా సీరియస్గానే చెబుతూ ఉన్నాం. దక్షిణాదిని ప్రత్యేక దేశం చేయాలని చెప్పి డిమాండ్తో రోడ్లు ఎక్కుతాం, ఈ డిమాండ్ అనివార్యమవుతుంది మీరు ఇలాగే కొనసాగితే అని చెప్పి సంచలనమైన కామెంట్స్. సంచలనమని కాదు, ఎప్పటి నుంచో ఈ దక్షిణాది రాష్ట్రాల ప్రజల్లో కూడా ఇది బాగానే వేలునుకొనే ఉంది. ఇంకా అది బ్లాస్ట్ అయ్యే టైం ఒకటి ఆసన్నం కావాలేమో వాస్తవానికి. ఇంక ఇటు ఇప్పుడు దేశాన్ని పాలించే అట్లాంటి వాళ్ళు ఇంకా కొంచెం కంటిన్యూ అయ్యారనుకోండి, అది తప్పదు, అది తప్పకపోవచ్చు కూడా. వీళ్ళు చూపించే ఆ వివక్ష గ్రాంట్స్ విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇక్కడ వాళ్ళను గౌరవించే విషయంలో కావచ్చు, ఇక్కడ భాషను గౌరవించే విషయంలో కావచ్చు, ప్రతి దగ్గర కూడా. సో ఈరోజు బెంగళూరు రూరల్ ఎంపీ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అవే, అనివార్యమవుతుంది ప్రత్యేక దేశం డిమాండ్ అనేది అని చెప్పి. దీని మీద కేంద్ర మంత్రి ఒక ఆయన చంద్రశేఖర ఆయన తీవ్రంగా స్పందించి, ఒకప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ నేతృత్వంలోనే దేశాన్ని ఐక్యం చేస్తే, ఇప్పుడు రాహుల్ గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ దేశాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా ఆలోచన చేస్తుంది అని, ఇది ఒక సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అని చెప్పి. ఆ దేశాన్ని ఐక్యం చేయడం గురించి మీరే మాట్లాడాలి, బీజేపీ వాళ్ళు కేంద్రాన్ని పాలించే వాళ్ళు వీళ్ళే చెప్పాలి. ఉత్తరాది ఆధిపత్యాన్ని అనువనువనా నింపుకొని మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నుంచి వచ్చే ట్యాక్సులని కనుక మొత్తం మెజారిటీ అక్కడికే మళ్ళించేసుకుంటూ ఇక్కడ ప్రజల మీద వివక్ష చూపడంలో ఆరితేరిపోయి ఇటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు వీళ్ళే చెప్పాలి దేశాన్ని ఐక్యం చేయడం గురించి. అప్పో మీ సిద్ధాంతాలు, మీ ఫిలాసఫీలు దేశాన్ని మామూలు ఐక్యం చేయవు. ఇప్పుడు మళ్ళీ సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ నేతృత్వంలో దేశాన్ని ఐక్యం చేయడం మర్చిపోయినట్టున్నారు. చరిత్రను తిరగరాయాలి కదా. సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్లో లేడు, అప్పుడే ఇంకా భారతీయ జనతా పార్టీలో ఉన్నాడని చెప్పి చెప్పాలి. ఇంకా చరిత్రను తిరగడమే కదా వీళ్ళకు బాగా అలవాటైంది. సో ఎనీహౌ, ఏది ఏమైనా ఈ డిమాండ్ అనేది డెఫినెట్లీ వివక్ష కానీ కొనసాగితే, ఈ డిమాండ్ అనేది మరింత పెరిగితే అప్పుడు తెలుస్తుంది అందరికీ.